ఇన్బాక్స్లో ఒక బ్రదర్ అయితే నాకు చాలా మెసేజ్ పెట్టాడు. అతనికి నేను ఆల్రెడీ నెంబర్ కూడా పెట్టాను. అన్న ఏమన్నా మీకు మాట్లాడే ఉద్దేశం ఉంటే ఫోన్ చేయి సరేనా, మామూలు మెసేజ్లో టైప్ చేయడం కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. ఖాళీ ఉండగా అస్తమాలన ఖాళీ ఉంటే రిప్లై ఇస్తాను, ఖాళీ లేకపోతే రిప్లై కూడా ఉండదు. ఫోన్ చేయని చెప్తే తనైతే రెస్పాండ్ లేదు ఫోన్కి. మెసేజ్ పెట్టాడు, బ్రదర్ నీకోసమే. అందులో నువ్వు పెట్టిన ఒక మెసేజ్ నాకు బాగా నచ్చింది. బ్రదర్ ఒకసారి యూట్యూబ్కి వెళ్ళి చూడు, యూట్యూబ్లో ప్రణయ్ కన్న తల్లిదండ్రులు ఎంత బాధపడిపోతున్నారో, వాళ్ళు ఏడుతుంటే నాకే బాధ కలుగుతుంది, నీకు బాధ వేయట్లేదా ఇలా మాట్లాడుతున్నావు నువ్వు పెట్టిన మెసేజ్కి నా సమాధానం. బ్రదరా నీకు తెలిసి మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావో, లేకపోతే జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావు, జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావో, కానీ ప్రపంచంలో అది మన దళితుల్లో చచ్చిపోయినాడు ఒక్క కుర్రోడు ఒక్కడే కాదు, సంపబడ్డ కుర్రోడు కూడా ఒక్కడే కాదు. ఇప్పుడు వరకు కొన్ని వందల మంది ప్రేమ కోసం కొన్ని వందల కులాల్లో, అన్ని కులాలు కలుపుకుంటే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ప్రేమ కోసం చచ్చిపోయారు. మన దళితుల్లో కొన్ని వందల మంది, వేల మందిని చంపబడ్డారు మన వాళ్ళు. దళితులు అన్న వాళ్ళు చాలా కొన్ని వేల మంది ఉంటారు. ఇలా ప్రేమ వ్యవహారంలో తిరిగి లేదా సంథింగ్ సంథింగ్ విషయంలో ఎంతో మంది చంపబడ్డారు, ఎంతో మంది ప్రాణం వదులుకున్నారు. వీళ్ళందరి ప్రాణాలు నీకు లెక్కలేదు. ఇప్పుడు ఈ బొక్కలో బుడకంగాడు కూడా ఈ రెండు కుటుంబాలు నాశనం చేసినాడు, ఆడి కోసం పెడితేనే నీకు అంత బాధ వేస్తుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక పక్కన ఆలోచించున్నారు మీరు అందరూ, ఒక పక్కన ఆలోచించుకున్నారు, కానీ మీరు రెండు పక్కన కూడా ఆలోచించండి. అలాంటిది కన్న కూతురుని కని, కన్న కూతురుని కని, కన్న కూతురుని పెంచి ఇన్ని గొడవలకి, ఇన్ని గొడవలు అనుభవించి, ఇన్ని గొడవలకి పాపం ఒక తండ్రి మానసిక క్షోభం తట్టుకోలేక తనకు తనగా ప్రాణం తీసుకున్నాడు కన్న కూతురు కన్నందుకు. అతని ప్రేమ కంటే, లేకపోతే అతని బాధ కంటే వీళ్ళ బాధ ఎక్కువ. ఒక్కగానొక్క కూతురు గుండెల మీద తన్ని వెళ్ళిపోయి ఎవరినో పెళ్లి చేసుకుంది, ఇష్టం లేని పెళ్లి చేసుకుంది, కోపంలో సంథింగ్ ఏదో జరిగిన సంఘటన దానికి అయిపోయింది. అది కూతురు కన్న కూతురు చేసిన మాసం తట్టుకోలేక, ఇన్ని ఇన్ని అవమానాలు తట్టుకోలేక ఒక కన్న తండ్రి ఉరేసుకున్నాడు, సరేనా. ఒకవేళ నువ్వు పెట్టావు కదా కాబట్టి నీ కుటుంబంలో నీ తండ్రి, లేకపోతే నీకు అక్కో నీ చెల్లో, నీకేమైనా ఆస్తుందో లేదో తెలదా, మరి నీ కులం ఏ కులమో నాకు తెలదు, సరేనా. ఒకవేళ నీకేమైనా ఆస్తుండి, 1 కోటి 2 కోట్లు ఆస్తుండి, నీ కులంలోనే నీ ఇంటి పక్కనే నీ ఇంటి వెనకాల నీ ఇంటి ముందు ఎవడో ఒకడు నీ అక్కను నీ చెల్లిని ప్రేమిస్తాడు, ఆడికిచ్చి నువ్వు పెళ్లి చేస్తావా? నీ తండ్రి ఒప్పుకుంటాడా? నువ్వు ఒప్పుకుంటావా? లేదు నువ్వు చేస్తావా నువ్వు చెప్పొచ్చు మామ. ఒకవేళ ఎక్కడైనా చేసిన దాఖలాలు ఉన్నాయా ఒకటి నాకు చూపించు. బ్రదర్ పలానా ఊర్లో పలానా కులంలో పలానా కులంగా అతను చాలా ఉన్నవాడు, అయినా సార్ అదే కులం ఉన్నవాళ్ళు ఒక అబ్బాయికి లేని అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాడు ప్రేమపూర్వకంగా, ప్రేమను ఒప్పుకునని ఒక సంఘటన నాకు చూపించు. ఒక సంఘటన సరిపోద్ది, నేను నోరు మూసుకుంటాను. ఒక సంఘటన నాకు చూపించి నేను నోరు మూసుకుంటా, సరేనా. ఇక్కడ ఇరువైపులా రెండు కుటుంబాలు నాశనం అయిపోరు. చెప్పుకోవాలంటే అబ్బాయి తరపున కంటే అమ్మాయి తరపున ఇంకా నాశనం అయిపోరు. ఎందుకంటే అబ్బాయి తరపుని ఆ చనిపోయిన అబ్బాయి ఒక తమ్ముడు ఉన్నాడు ఆ కుటుంబానికి, సరేనా? కానీ అమృత తరపుని తండ్రి లేడు, ఈ అమ్మాయికి వెనక ముందు ఎవరు లేరు, ఈ బోకుముండకి. దీన్ని తలుచుకుంటే నాకు అసహ్యం అవుతుంది, సరేనా? తర్వాత తల్లి ఏమైపోయింది తెలదా, కుటుంబ సభ్యులు ఏమైపోయింది తెలదా, పాపం అతలాకుతలం అయిపోయింది కుటుంబం. ఈ కుటుంబం ఆడబిడ్డ కుటుంబం, మగబిడ్డ కుటుంబం బాగుంది, చనిపోయింది అబ్బాయి చనిపోయాడు, ఆడికి తమ్ముడు ఉన్నాడంట, ఆడు చూసుకుంటాడు కన్న తల్లిదండ్రులు. మరి రేపొద్దు నీ పిల్లలు బతుకండి, మళ్ళీ ఈ తండ్రి చనిపోయింది ఆ తల్లి బతుకండి. మనం ఒక తరపున ఒక పక్కన ఆలోచించకూడదు, రెండు పక్కన ఆలోచించాలి. ఏ విషయమైనా సరే, మంచి చెడు ఏ విషయమైనా రెండు పక్కన ఆలోచించాలి. ఒక పక్కన ఆలోచించి మన అయ్యో లేదు కదా, మన వాళ్ళని చంపేశాడు, మన దళితులను చంపేశాడు, మన దళితుల్లోనే నేను ఓపెన్గా ఛాలెంజ్ చేసి విస్తృతంగా చెప్తున్నా, సరేనా? ఎవరికైనా ఒక 2-3 ఎకరాల పొలం ఉండి, ఎవరికైనా కోటి రూపాయలు ఆస్తుంది, అదే కులంలో అదే పేటలో అదే వీధిలో అదే లేకపోతే కనీసం బంధువులు అయినా కానీ లేనోడికి ఇచ్చి, ఇదిగో పలానా ఊర్లో పలానా అతనికి ఇంత డబ్బు ఉంది, ఇంత ఆస్తుంది, అయినా సరే తన కూతురు ఒక బంధువుని ఇష్టపడిందని చెప్పి, లేదా తన కూతురు అదే ఊర్లో ఒక అబ్బాయిని పోకిరేదమని ఇష్టపడిందని చెప్పి ఆడికిచ్చి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసి సంతోషంగానే ఒక సంఘటన నాకు చూపించాను, నేను నోరు మూసుకుంటా. లేదు జరగదు కదా, ఎక్కడ జరగదు. అది ఏ కులమైనా సరే, పెద్ద కులమా చిన్న కులమైనా ఏ కులమైనా కానీ ఏ కులంలో కూడా జరగదు. జరుగుతుందా? ఇంకా నేను ఇంకో ఓపెన్ మాట్లాడినాకో మనలోనే మనోభావాలు కొంతమంది బాధపడాల్సి వస్తుంది, సరేనా? ఎందుకంటే మన కులంలోనే మన దళితులు ఉన్న వాళ్ళే ఏదన్నా కొంత కలిగి ఉంటే వాళ్ళ మన దళితులు ఇచ్చుకోవడానికి కూడా ఇష్టపడతలేదు. ఈ విషయం నీకు తెలుసుకో, సరేనా? ఎక్కడైనా కనుక్కో, అర్థమైంది నీకు? మన దళితులు అన్న వాళ్ళలోనే ఎవరికైనా రూపాయి బాగా, రూపాయి అంటే కోటి 2 కోట్లు కాదు, వందల కోట్లు ఉన్న వాళ్ళు, వందల కోట్లు ఉన్న వాళ్ళు అదే మన కులంలో వాళ్ళని చేసుకోవడానికి ఇష్టపడతలేదు, బయట కులంలో చూసుకుంటున్నారు. ఎక్కడన్నా నీకేమన్నా ప్రూఫ్స్ కావాలని చెప్పి నీకు 100 ప్రూఫ్స్ ఇస్తాను నేను, 100 ఇస్తాను ప్రూఫ్స్ అలాంటి. ఎప్పుడు చూడు ఇంకా అయ్య బాబు అతను టీవీ ముందు ఓ ఏడు చేతండి, అతను ఒక్కడే ఏడుతున్నాడు, అతను ఒక్కరిదే బాధ. ఈ ప్రపంచం పుట్టిన కాడి నుంచి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఆ కుర్రాడు ఒక్కడే చనిపోడు, కుల అహంకారంతో చంపబడ్డాడు, ఒక్కడే చంపబడ్డాడు. మేము ఇంకెవ్వరు చంపబడలేదు. కొన్ని వందల మంది చచ్చారు, ఇప్పటికి వందల మంది చంపబడ్డారు. దానికోసం కూడా ఆలోచించండి, కొన్ని వందల మంది చంపబడ్డారు, వందల మంది, వేల మంది. ఎవరు చంపడో కూడా తెలదు, ఎంత మంది చచ్చిపోతున్నారు ఇలా ఇలాంటి విషయం కోసమే. ఈ బొక్కల బోడ అక్కడ కోసం ఆడే తల్లిదండ్రులు వెళ్ళి మా సమాధి కాడ ఏడ్చేస్తున్నారని చెప్పి మీడియా ముందు అడిగించేస్తున్నారని చెప్పి మీకు బాధ వేస్తుందా? నాకు అలాంటి బాధ ఉండదు. నేను అలాంటి ఆలోచించాను. ఏదైనా రెండు విధాలుగా ఆలోచించాలి, రెండు పక్కన ఆలోచించాలి. ఏదైనా సరే మనం ఒకటికి రెండు రకాలుగా ఆలోచించుకుంటేనే కరెక్ట్ అనిపిస్తుంది బ్రదర్, సరేనా? ఒక తరపున ఆలోచించకండి. ఇదే సంఘటనలో ఒకవేళ అమ్మాయికి అబ్బాయికి తండ్రుల కాకుండా తండ్రుల మానసికంగా అతను తన ప్రాణం తను తీసుకోకుండా తన బానుండి తన కూతురుని తన దగ్గర తీసుకుని వాళ్ళకి అన్ని విధాలు బాగుంటే నేను వీడి పక్కనే మాట్లాడుతున్నాను, వీడి పక్కన అబ్బాయి తరపున మాట్లాడుతున్నాను. ఎందుకంటే అబ్బాయి చనిపోయాడు కాబట్టి. ఒక అబ్బాయి చనిపోయాడు, కుటుంబం అంతా బాగానే ఉంది వాళ్ళది. కానీ ఈ కుటుంబం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ఇన్నిటికి కారణమైందేమో శుభ్రంగా టాటూలు వేయించుకుంటుంది ఒంటి మీద, ఐబ్రోస్, సారీ, అట్లా మనం మాట్లాడకూడదు. కానీ గోల్డ్ తీయించుకునేవి కూడా, గోల్డ్ కట్ చేయించుకునే కూడా వీడియోస్ పెట్టుకుంటుంది సోషల్ మీడియాలో. తన బాగానే ఉంది, తను అన్ని విధాలుగా బాగానే ఉంది. తనకి ఏమేమి జరగాలో అన్నీ జరుగుతున్నాయి. ఈ విషయం తెలిసి తెలియదు. తన శారీరకంగా మానసికంగా ఏమేమి జరగాలో అన్నీ జరుగుతున్నాయి, జరగకుండా ఉండవు, తెలిసిన. ఏదన్నా మాట్లాడినప్పుడు మనం కరెక్ట్గా మాట్లాడతారు. సరే, నేను నీకు నెంబర్ పెట్టాను. ఒకవేళ నీతో నేను మాట్లాడడం తప్పు అని నువ్వు అనుకుంటే, నా మాట్లాడడం తప్పు అని నా చేత అనిపించాలంటే నువ్వు ఫోన్ చేసినా పర్లేదు, లేకపోతే వాట్సాప్లో ఆడియో పెట్టినా పర్లేదు. ఎందుకంటే ఆ టైపింగ్ నాకు అంత ఖాళీ ఉండదు, నాకు టైపింగ్ చేసే అంత ఖాళీ ఉండదు. చాలా నువ్వు మెసేజ్ పెడితే అంతే నేను లేట్గా ఇస్తున్నాను. మళ్ళీ నువ్వు message reply, brother message reply అంటే నాకు ఖాళీ ఉండదు. అందుకని ఈ వీడియో పెడతా, నువ్వు చూడాలి, నువ్వు చూస్తే నీకు అర్థమవుద్ది అనమాట. ఓకే.